Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. తెలంగాణలో చేసుకునే టేస్టీ కారపు సకినాలు క్రిస్పీగా కరకర ఎంతో బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసుకుందాం. అరకిలో బియ్యం నానబెట్టి ఇంట్లో మిక్సీలో మెత్తగా పట్టిన తడి బియ్య పిండిది. ఈ పిండికి ఒక రెండు మూడు ఎల్లిగడ్డలను పొట్టు తీసుకొని మెత్తగా నూరుకొని ఈ పిండిలో వేసుకోవాలి. ఒకటి నుంచి రెండు స్పూన్ల మధ్యలో ఓమ వేసుకోవాలి అరుగుదల కోసము. మూడు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. నేను రెండు టీ స్పూన్లు ఇప్పుడు వేసిన, తర్వాత ఒక స్పూన్ వేస్తా. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూయించే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు తెల్ల నువ్వులు వేసుకోవాలి. లెక్క ప్రకారం అయితే కిలోకి పావు కిలో, ఎగ్జాక్ట్ కిలోకి పావు కిలో నువ్వులు పోసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే నువ్వులు ఎక్కువ కూడా పోసుకోవచ్చు, కానీ తక్కువ మటుకు పోయొద్దు. పిండి అంతా నువ్వులు అన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి. బేసన్ను రౌండ్గా తిప్పుకుంటూ పిండి అంతా కిందికి పైకి అనుకుంటూ అన్నీ కలిసేట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఒక స్పూను కారము తర్వాత వేస్తా అని చెప్పిన కదా, ఇప్పుడు వేసి మొత్తం అంతా కలిపేస్తున్నా మళ్ళీ పిండికి. చూడండి, పిండి అంతా మంచిగా కలిపేసిన, అన్నీ ఒకదానికొకటి బాగా కలిసిపోయినాయి. ఇప్పుడు పిండిలో తగినన్ని వాటర్ పోసుకుంటూ పిండిని కొద్దిగా లూజుగా మనం సకినాలు చుట్టుకునేందుకు వీలయ్యేట్టుగా పిండిని మొత్తము తడుపుకోవాలి. కొంచెం పిండే కాబట్టి ఒకేసారి తడిపేస్తున్నా. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోయకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ సకినాలు పోయడానికి అనువుగా పిండిని తడుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ పోసినాం అనుకోండి, పిండి లూజ్ అయిపోయి సకినాలు పోయడం రాదు. ఎందుకంటే పిండి పచ్చిపిండి కాబట్టి ఎక్కువ నీళ్ళు పట్టాయి, కొన్ని కొన్ని పడితే చూసుకుంటూ పోసుకోవాలి. పిండి మొత్తం తడిపిన క్లిప్పు మిస్ అయింది. టేబుల్ పైన ఒక శుభ్రమైన తెల్లటి వస్త్రాన్ని పరుచుకొని ఒక గౌరమ్మని చేసుకొని గౌరమ్మ చుట్టూ ఫస్ట్ సకినం పోసుకోవాలి. చేతి వేళ్ళ మధ్య మనము తడిపెట్టిన పిండి ముద్దను పెట్టుకొని ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ సకినప్పలు పోసుకోవాలి. ఈ సకినాలు మూడు చుట్లైనా పోసుకోవచ్చు, ఐదు చుట్లైనా పోసుకోవచ్చు. ఇంకా సార సకినాలు అని ఉంటాయి. ఈ సార సకినాలు అయితే తొమ్మిది చుట్లు పోస్తారు. నేనైతే మూడు చుట్లే పోస్తున్నా. సకినాలు పోస్తుంటే పిండి ముద్ద ఎక్కడైనా తెగిపోయినా కూడా మళ్ళీ అక్కడి నుంచి జాయింట్ చేసుకొని మళ్ళీ పోసుకోవచ్చు. సైజు మన ఇష్టము, ఏ సైజు అయినా పోసుకోవచ్చు. నేను కొద్దిగా పెద్దగానే పోస్తున్నా. ఇంక ఇంతకన్నా చిన్నగా కూడా పోస్తారు, ఇంకా ఇంతకన్నా పెద్దవి కూడా పోస్తారు. సార సకినాలు అంటే మటుకు చాలా పెద్దగా ఉంటాయి. ఒకటి చుట్టడం అయిపోయింది, రెండో సకినప్ప చుడుతున్నా. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఉంటే తొందర తొందరగా అయిపోతాయి. ఎన్ని కిలోలైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కరు ఉంటే మటుకు కొంచెం కష్టమవుతుంది. ఊర్లలో అయితే మన ఇంట్లో ఉన్న వాళ్ళు కాక ఇంకా ఐదారు మంది వస్తారు, వచ్చి వాళ్ళు పోస్తారు. అట్లా ఈజీగా తొందరగా అయిపోతాయి. మళ్ళీ వాళ్ళ ఇంట్లో పోసుకున్నప్పుడు వీళ్ళు వెళ్తారు. అట్లా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మంచిగా చేసుకుంటారు. ఒక్కొక్క ఇంటికి పది నుంచి పదిహేను కిలోలు తప్పకుండా చేసుకుంటారు. చూడండి, సకినాలు చుట్టేసిన అయిపోయినాయి అన్ని. మనం చేసుకున్న గౌరమ్మను వేరే సకినంలో పెట్టేసి సీరియల్ వైజ్గా మనము ఎట్లా పోసుకున్నామో అట్లా ఒక రేకు సహాయంతో ఒక్కొక్క సకినాన్ని తీసుకొని ఇంకొక ప్లేట్ పైన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని నూనె పోసుకొని బాగా వేడిగా ఉన్న నూనెలో సకినాలు వేసుకొని పైన వచ్చే నూనె నూరగలన్నీ తగ్గిపోయిన తర్వాత సకినాలను వన్ బై వన్ మరలేసుకోవాలి. రెండో వైపు కూడా సకినాలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేట్టు వేగినాయి. వేగిన సకినాలను జల్లిగంటతోని తీసుకొని ఒక స్ట్రెయినర్లో పెట్టుకొని స్ట్రెయినర్ను ఒక కడాయిలో పెట్టుకుంటే నూనె అంతా వడిచిపోతుంది. మిగతా అప్పాల్లాగా వీటికి అస్సలు నూనె పట్టదు. ఎన్ని చేసుకున్నా కూడా చాలా తక్కువ నూనె పడుతుంది. పది కిలోల సకినాలు చేస్తే ఒక కిలో నూనె పడుతుంది. చూడండి, మంచిగా లైట్ ఆరెంజ్ కలర్ వచ్చింది. చూడ్డానికి ఎంత బాగున్నాయో, తింటే అంతకన్నా బాగుంటాయి. ఇంకా అయిపోయింది లాస్ట్ వాయి. ఓవరాల్గా ఇన్ని అయినాయి. పిల్లలకు ఈవినింగ్ స్నాక్ కోసము చాలా టేస్ట్గా ఉంటాయి. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇస్తే మంచి ఇష్టంగా తింటారు. ప్రతి వీడియోలో చెప్పేది అనుకోకండి, పిల్లలకు మట్టుకు అస్సలు కొనిపెట్టద్దు, ఇట్లా చేసి పెట్టండి ఏదైనా కూడా. టేస్టింగ్ టైం అండి. తనకైతే బాగా నచ్చినాయి, మంచి క్రిస్పీ సౌండ్ వస్తుంది తింటుంటే. ఒక్క గంట కష్టపడితే పదిహేను రోజులు ఈజీగా తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.